సైతాన్ బానిసలు పోలీస్ బస్సు మీద దాడి. 13 మంది బైక్ యువకులు తమ ప్రాణాల్ని త్యాగం చేసి నేరస్తుల్ని తప్పించారు. ప్రాణాలు కోల్పోయిన బైక్ యువకుల కన్నవారు ఆవేదన. నేరస్తులను తప్పించుకునేలా చేసిన ఏసీ అర్జున్ని డిస్మిస్ చేసే అవకాశం ఉంది.
అర్జున్, ఇప్పుడు నీ తమ్ముడి చావు కేక వింటావా?
ఇల్లు వదిలి వెళ్ళిన నా తమ్ముణ్ణి ప్రాణాలతో తీసుకొచ్చి నిలబెడతానని నేను అమ్మకి మాటిచ్చాను. ఇప్పుడు నేను నా తమ్ముణ్ణి కాపాడుకోలేకపోవచ్చు, నేనిచ్చిన మాటని కాపాడుకోలేకపోవచ్చు. కానీ దానికి కారణమైన నువ్వు ఇండియాలో ఏ స్టేట్లో ఉన్నా, నీ వెనక 100 మంది ఉన్నా, 1000 మంది ఉన్నా, ఒక ఊరే ఉన్నా, అందర్నీ సమూలంగా అంతం చేసి నీ ముందుకొచ్చి నిలబడతా. వాడేంటో వాడి పనేంటో అని ఉన్న ఒకడు నిదానం కోల్పోతే వాడి కోపం ఎలా ఉంటుందో నీకు చూపిస్తా. నీ ఒంట్లో ఉన్న ఒక్కో కణము ఎందుకురా వీడి కుటుంబం జోలికెళ్ళావని తలుచుకుని బాధపడేలా చేస్తా.
భయపెడుతున్నావా? నీ తమ్ముడితోనే నిన్ను నీ కుటుంబాన్ని అంతం చేయించి నా ఒక్క టన్ను సరుకు బయటికి తీసి నీ కళ్ళ ముందే దందా చేసి చూపిస్తా. ఇప్పటి నుండి నువ్వే నాకున్న ఒకే ఒక్క శత్రువే.
నాకు శత్రువు అవ్వాలని ప్రయత్నించకు, అది నీ తరం కాదు.
దేశమంతటా వ్యాపించి పెను ప్రమాదం సృష్టించనున్న 3000 కోట్ల విలువ చేసే మాదక ద్రవ్యాలను కేసు ముగిసే వరకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ డిపార్ట్మెంట్ ట్రెజరీలో భద్రంగా ఉంచాలని కమిషనర్ ఆదేశించారు.
ఎందుకు హాస్పిటల్ నుంచి అప్పుడే వచ్చేసారు?
ఏం పర్లేదు. Any clues?
Toll gate cameras complete గా చెక్ చేసాం, వాళ్ళు సిటీ దాటలేదు.
ఇంతవరకు సీసీ కెమెరాలు దొరకకుండా క్రైమ్ చేసిన వాళ్ళు ఇప్పుడు మాత్రం ఎలా దొరుకుతారు? Christy, Airport, harbour, railway station అందరికీ లుకౌట్ నోటీసులు ఇవ్వు.
Sir. Yes sir.
Arjun, commissioner పిలుస్తున్నారు.
5 కానిస్టేబుల్ సీరియస్గా ఉన్నారు. నీ తమ్ముణ్ణి తప్పించడానికి నువ్వేదంతా ప్లాన్ చేశావని నిన్ను డిస్మిస్ చేయమంటున్నారు.
నేను ఎలాంటి ప్లాన్ చేయలేదు సార్.
నువ్వు ఈ పని చేసుండవని నాకు తెలుసు, కానీ నాకు వేరే చాయిస్ లేదు. ఏసీ నుంచి ఇన్స్పెక్టర్గా డీప్రమోట్ చేస్తానని చెప్పి నీ ఉద్యోగాన్ని కాపాడాను. రాజారాంకి ఈ కేసుని అప్పగించే.
సార్.
అభినందనలు ఇన్స్పెక్టర్ అర్జున్.
బాబు, భోంచేస్తావా?
అమ్మ భోంచేసిందా?
నిన్నట్నుంచి ఏమీ తినలేదు. బీపీ బాగా పడిపోయింది.
అమ్మా, బుజ్జి నీకు కొడుకైతే మాకు తమ్ముడమ్మా. మాకు బాధ ఉండదా? అర్జున్ వాడిని తీసుకొస్తానని చెప్తున్నాడు కదా, రామా వచ్చి భోంచేయి.
అమ్మా రామ్మా, బుజ్జికేం కాదని చెప్పాను కదా, రామ్మా. అమ్మా.
తమ్ముడే తప్పు చేసినా వాణ్ణి అరెస్ట్ చేసి ఒక పోలీస్ ఆఫీసర్గా నువ్వు గెలిచావు. కానీ ఒక తల్లిగా నేను ఓడిపోయాను. మీ నాన్నగారు చనిపోయాక మీ నలుగురిని నేను ఒకేలా పెంచాను. ఒక బిడ్డ పోలీసుగాను ఒక బిడ్డ క్రిమినల్గాను పెరిగాడంటే నా పెంపకం సరిగ్గా లేదనే అర్థం. బుజ్జిని కలిసి నేనేం తప్పు చేశానని అడగాలి, నువ్వెందుకింత పనిచేశావని అడగాలి. అంతవరకు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టను. ఇది నాకు నేను వేసుకునే శిక్ష.
అమ్మా.
రే, నువ్వేరా మా ధైర్యం. అమ్మని నేను చూసుకుంటాను. తండ్రి లేని బిడ్డ తల్లి సరిగ్గా పెంచలేదన్నా చెడ్డ పేరు అమ్మకి రాకూడదు. ఓ కుటుంబానికి తల్లి ఓడిపోయిందన్న పేరొస్తే ఆ కుటుంబం మొత్తం ఓడిపోయినట్టే. వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో. బుజ్జిని అమ్మ ముందు నిలబెట్టు, అమ్మని ఓడిపోనివ్వకు.
మనల్ని కాపాడడానికి వచ్చిన బైకర్స్ లో 13 మంది చనిపోయారు. 5గురు సీరియస్ గా ఉన్నారు. మిగతా బైకర్స్ భయంలో ఉన్నారు. ఇక మీద మనం పిలిస్తే వస్తారో రారో కూడా తెలియదు. ఆ గేమ్ is over.
అలర్ట్గా ఉండండి.
గేమ్ అయిపోలేదు, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతుంది. ఆ లెవెల్ బుజ్జితోనే ఆడబోతున్నా. సరా, బుజ్జికి ఒక్క నిమిషం కూడా వాళ్ళమ్మ గుర్తుకు రాకూడదు. అది నీ బాధ్యత.
ఒక్క నిమిషం.
చీఫ్ లైన్లో ఉన్నాడు.
శివ, ఇంకో వారంలో ఒక్క టన్ డ్రగ్ మన చేతికి వస్తుంది. నేపాలీస్ ని కలిసి ఇండియా మొత్తం ఆ డ్రగ్స్ అమ్మడానికి ఏజెంట్స్ ని పట్టమని డబ్బు ఇవ్వు.
శివ పంపించారు. ఇండియా మొత్తం ఉన్న అన్ని డ్రగ్ డీలర్స్ నుంచి అడ్వాన్స్ తీసుకోమని చెప్పారు.
నీ తమ్ముడితోనే నిన్ను నీ కుటుంబాన్ని అంతం చేయించి నా ఒక్క టన్ను సరుకు బయటికి తీసి నీ కళ్ళ ముందే దందా చేసి చూపిస్తా.
సార్, మీరు కమిషనర్తో మాట్లాడితే వాడిని వెతకడానికి ఒక స్పెషల్ టీం ఫామ్ చేయొచ్చు సార్.
మనం వెతుక్కుంటూ వెళితే వాడు చోట్లు మారుస్తూ ఉంటాడు. వాడే మనల్ని వెతుక్కుంటూ వచ్చేలా చేయాలి. అన్ని న్యూస్ ఛానల్స్కి ఆ ఒకటని డ్రగ్ని తగలబెడుతున్నట్టు న్యూస్ ఇవ్వండి.
ఎందుకు సార్?
3000 కోట్లు చేసి ఏ క్రిమినల్ వదులుకోవడానికి మనసు వస్తుంది? తగలెడుతున్నామని తెలిస్తే వాడే బయటకు వస్తాడు.
ట్రెషరీలో ఉంచబడిన 1 టన్ మాదక ద్రవ్యాలను భద్రతా కారణాల కోసం తగలబెట్టాలని పోలీసు శాఖ నిర్ణయించింది.
ఎలాగైనా సరే ఆ ఒక్క టన్ సరుకు తగలబట్టకుండా ఆపు. నాకు ఆ సరుకు కావాలి.
అది ట్రెజరీలో ఉంది, బయటకు తీయలేం.
తీస్తా. ఇంకో వారం రోజుల్లో సిటీకి వచ్చి దాన్ని బయటికి తీస్తా. అందుకు నాకు నీ హెల్ప్ కావాలి. నీ షేర్ 300 కోట్లని చెప్పాను, ఇప్పుడు డబుల్.
సరే.
ఎవరిని అడిగి డ్రగ్స్ అని తగలబెట్టేస్తామని న్యూస్ ఇచ్చావు? కేసు అయ్యేంత వరకు డ్రగ్స్ మీద చెయ్యే పెట్టకూడదు.
సార్, దాన్ని తగలబెట్టడమే బెటర్.
ఇదిగో ఇప్పుడు నువ్వు వట్టి ఇన్స్పెక్టర్వే, బయటికి పో. నువ్వేం చేయాలో కొత్త ఏసీతో చెప్పాను, బయలుదేరు.
Yes sir. Drug తగలబెట్టబోతున్నామని అబద్ధపు న్యూస్ ఇచ్చినందుకు ఎందుకు సూర్య రాజారాం టెన్షన్ అవుతున్నారు?
తెలియదు సార్.
డౌట్గా ఉంది. వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ కావాలి.
Yes sir.
Ma'am.
Yes Latha.
Bike Naidu Thota signal ని 2 టైమ్స్ క్రాస్ అయింది.
Thank you. Ahmed, Naidu Thota ఏరియాలో ఈ బైక్ ను ట్రేస్ చేయగలవేమో చూసి చెప్పు.
అర్జున్ ఒంటరిగా ఏదో చేస్తున్నాడు సార్.
సోఫియాని పిలు. దాని ముందు వాడి పరువు తీస్తేనే వాడు తగ్గుతాడు.
సార్, ఆ బైక్ని కనిపెట్టాను. ఆ మ్యాన్షన్ లో ALX bike దొంగిలించిన వాడే దాని ఓనర్ సార్. వాడు ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ లో దాక్కున్నాడు సార్.
వాడిని నరికి డబ్బాలో పడేయండిరా.
నేను నిన్ను వాచ్ చేస్తూనే ఉన్నాను. నాకు తెలియకుండా నువ్వు ఈ కేసులో ఏదో చేస్తున్నావు.
అయ్యో, నేను మీకు తెలియకుండా.
ఈసారి ఉద్యోగం పీకేస్తాను.
సార్ ప్లీజ్ వద్దు సార్. సార్ సార్ వద్దు సార్, వద్దు సార్, సార్ వద్దు సార్.
ఏంటయ్యా సౌండ్?
ఒక డాగ్ నన్ను టార్చర్ పెడుతున్నాడు సార్. వాడినొక్కడి పీకాను, సైలెంట్ అయ్యాడు. మీరు చెప్పండి సార్.
ఇప్పుడేంటయ్యా సౌండ్?
ఇది ఇంకో డాగ్ సార్. ఇకపై నన్ను టార్చర్ పెట్టే అన్ని డాగ్స్కి వాయింపుడే.
సరే, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
ఎక్కించారా వాడి మీదకి ఎక్కించారా? పోనీ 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 పోనీ.